Hi friends, my style home మేకర్కి స్వాగతం. ఇది మీషో నుంచి తెప్పించిన కిలో డబ్బా కొబ్బరి నూనె. అయితే కళాయిలో నూనె పోసి కరివేపాకు, తర్వాత ఇది గుంటగరడాకు, తర్వాత కొన్ని మందారాకులు, కొన్ని పూలు, మందార పూలు, కొన్ని ఉల్లిగడ్డలు, ఇవి గుంటగరడాకు మొత్తం వేసి స్టవ్ మీద పెట్టుకొని ఈ నూనెని వేడి చేసుకోవాలి. ఇది మా చెల్లె చేస్తుందన్నమాట. మొత్తం గుంటగరడాకు ఏరుకొని వచ్చింది వాళ్ళ ఇంటికాంచి, అందుకని నూనె తయారు చేస్తున్నాం. కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. తర్వాత కాగుతుంటే చూడండి గ్రీన్ కలర్లో మారుతుంది. మేము పెట్టుకునేది ఇదే నూనె, కొబ్బరి నూనె. ఇలా ఒక్కొక్కసారి గుంటగరాకు లేకున్నా మందారాకులను మందార పూలు వేసుకొని తయారు చేసుకుంటాం. కొంచెం కలమంద కూడా వేసుకుంటాం. నూనె మొత్తం చూడండి గ్రీన్ రంగులోకి మారిపోయింది. ఇదంతా ఒక రోజంతా అట్లనే ఉంచింది, కాబెట్టి చల్లార్చినాం. తెల్లారి ఒక సీసాలోకి లేదా ప్లాస్టిక్ డబ్బాలో తీస్తున్నాం. ఇది కేజీ డబ్బా కాబట్టి దీంట్లో తీసుకున్నాం. మా పిల్లలు ఇద్దరు మా చెల్లి పక్కన ఉన్నారు, హాయ్ చెప్తున్నారు. నూనె అంతా ఒక డబ్బాలో వడగడుతుంది. ఇంతే ఫ్రెండ్స్, మేము తయారు చేసుకున్న కొబ్బరి నూనె ఒక సీసాకి ఎత్తుకున్నాం, చెరి సగం తీసుకున్నాం.